Hi hello viewers, welcome to our channel Swathi Talks. తెలంగాణలో ఎక్కడ చూసినా bettingapps గురించి చర్చ జరుగుతుంది. ఈ యాప్ నిర్వాహకులు పెట్టే వేధింపులు తట్టుకోలేక ఎంతోమంది అమాయకులు సూసైడ్ చేసుకోవడంతో ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నటువంటి మన ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు ఈ యాప్ నిర్వాహకులపైన అలాగే ఈ యాప్స్ను ప్రమోట్ చేస్తున్న వారిపైన కూడా పోలీస్ కేసులు నమోదు చేస్తున్నారు. ఈ భాగంగానే కొందరు సినీ సెలబ్రిటీలపై కేసులు నమోదు కావడం ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్న సినీ సెలబ్రిటీలలో ముఖ్యంగా harshasai, imrankhan, tastyteja, Kiran Goud, Vishnupriya, anchorshyamala, reethuchowdary, Supritha, Pallavi Prashanth వీళ్ళందరిపైన పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో అయితే కేసులు నమోదు చేయడం జరిగిందనమాట. వీరిలో కొద్దిమందికి ఇప్పటికే విచారణకు హాజరు కావాలని చెప్పేసి నోటీసులు కూడా పంపించడం జరిగింది. అండ్ అలాగే హర్షసాయి, ఇమ్రాన్ ఖాన్ అయితే ప్రస్తుతం పరారీలో ఉన్నారు. వీరు దుబాయ్ పారిపోయినట్లుగా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇంకా ఇప్పటి నుండి ఇంకా ఎవరైనా ప్రమోట్ చేస్తున్నట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని ఎండి సజ్జనార్ గారు అయితే స్పష్టం చేశారు. మీలో ఇంకా ఎవరైనా హర్షసాయికి సపోర్ట్ చేస్తారా? సపోర్ట్ చేసినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.